పుట్టినరోజే యువకుడు దారుణ హత్యకు గురైన ఘటన పెద్దపల్లి జిల్లాలో కలకలం రేపింది. పూర్తి వివరాలకెళ్తే పెద్దపల్లి నియోజకవర్గంలోని ఎలిగేడు మండలం ముప్పుడుతోట గ్రామానికి చెందిన పూరెల్ల సాయికృష్ణ గౌడ్ గురువారం రోజున అర్ధరాత్రి దారుణ హత్యకు గురైనాడు. సాయికృష్ణ గౌడ్ను గొడ్డలితో నరకడంతో అక్కడే మరణించినట్లుగా తెలుస్తుంది. సాయికృష్ణ గౌడ్ జన్మదినాన్ని పురస్కరించుకొని మిత్రులతో జన్మదిన వేడుకల్లో పాల్గొనగా అతన్ని వెనుక భాగం నుండి గొడ్డలితో నరకడంతో ఈ ఘాతుకం జరిగిందని స్థానికులు పేర్కొంటున్నారు. తన మరణానికి ప్రేమే కారణమని తన తండ్రి వాపోతున్నాడు. ముప్పుడుతోట గ్రామంలో యువతిని ప్రేమించగా యువతి బంధువులు వ్యతిరేకించారని, సాయికృష్ణ గౌడ్ జన్మదినాన్ని తెలుసుకుని ముందస్తుగానే పథకం ప్రకారమే సాయికృష్ణ గౌడ్ను అంతమొందించినట్లుగా మరణించిన సాయికృష్ణ గౌడ్ తండ్రి పరశురాములు పేర్కొంటున్నాడు.
మా అబ్బాయి వేరే ఆ తెలుగు కులస్తురాలైన అమ్మాయిని రెండు సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు. దానికి నిన్న రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో గొడ్డలతోని విచక్షణ రహితంగా దాడి చేసిండు. వీళ్ళిద్దరు రెండు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నారు. అయితే నిన్న మాకు తెలిసిన సమాచారం ప్రకారం మా అబ్బాయిది బర్త్డే. అమ్మాయి ఉన్న అబ్బాయి ఇద్దరు పోయి కేక్ కట్ చేసినాక మళ్ళీ ఈవినింగ్ టైంలో ఇక్కడ వాళ్ళు ఫ్రెండ్స్ గిట్లా సెలబ్రేషన్ చేసుకుందామని ఆడ కూకున్నారు. బండి మీద వచ్చి దాడి చేసిండు. అయితే ఈ అమ్మాయిని అబ్బాయి కలిసినాక మధ్యాహ్నం ఒంటి గంట నుంచి వెళ్ళి ఈ హత్యకు ప్రణాళిక పన్నితే నాకు కొంచెం సమాచారం వచ్చింది. నేను కొంచెం అట్లా ఉండాలా, జాగ్రత్త ఉండాలా అని చెప్పిన. అయితే వీళ్ళు దాదాపు ఒక పది పదిహేను మంది విలేజ్లో కెనాల్ పొంటి ఉన్న ఒక గుడిసెలో అక్కడ సమావేశమయ్యారు, తాగిర్రు. మళ్ళా ఊళ్ళే బండ్లు కొత్త కొత్త బండ్లు కనబడాలి. మేము ఆ డౌట్ వచ్చి వీని వెళ్ళనిత్తలేం బయటికి. వెళ్ళనేపోతే బయట ఇట్లా కూకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిర్రు, ఇలా బర్త్డే కేక్ కట్ చేద్దామని ఆడికి పోయిండ్రు. పోయినాక వాడు బండి మీద వచ్చి అమ్మాయి వాళ్ళ తండ్రి గొడ్డలతోని దాడి చేసి.
నా పేరు పూరెల్ల అఖిల్ అండి. నిన్న సాయంత్రం ఈ రాత్రి సమయంలో తొమ్మిదిన్నర ప్రాంతంలో పూరెల్ల సాయి కుమార్ బర్త్డే సందర్భంగా మేము మా ఊర్లో ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడ ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి కేక్ సెలబ్రేషన్ చేసుకున్నాం. చేసుకున్నాక మేము అక్కడ కాసేపు కూర్చున్నాం. ఒక ఎక్సెల్ బండి అయినా బైక్ వేసుకుని వచ్చిండు మా దగ్గరికి. వచ్చి గొడ్డలతోని పూరెల్ల సాయి కుమార్ను దాడి చేసిండు. దాడి చేసినాక మేము అయిపోద్దిగా తిని టెన్షన్ పడి మేము అటు ఇటు చూసేసరికి సాయి కుమార్ అక్కడ నుంచి తప్పించుకొని ముప్పిరితోట బొడ్రాయి దగ్గరికి వెళ్ళిండు. వెళ్ళినాక ఆయన ముత్యం సదయ్య అనే పర్సన్ సాయి కుమార్ను ఎంబడి గుడ్డలు అందుకొని ఎంబడి ఉరికి అక్కడ సాయి కుమార్ స్పృహ తప్పి కింద పడిపోయిండు. కింద పడిపోయినాక టర్నింగ్ పైన ఆ గుడ్డలతో నరికి అక్కడ నుంచి నేను అంతలోపు నేను అక్కడ ఉరికిన, అక్కడ జరిగిన ఘటన కాడికి ఉరికి చూసిన. చూసేసరికి ఇక్కడ నాలుగైదు దెబ్బలు వేసి ఉన్నది అక్కడ గుడ్డలతో. తొందరగా గుంజుకొని నేను ఇటు వస్తుంటే నా చేతిలో గుడ్డలు పెట్టి రైట్ అని వెళ్ళిపోయింది సార్. మళ్ళీ అంతలోపు ఆ అబ్బాయికి బ్లీడింగ్ బాగా అవుతుంటే నేను వాళ్ళ ఫాదర్ మా అన్నయ్య మా అన్నయ్యని రమ్మని తొందరగా ఆయనకు ఫస్ట్ ఎయిడ్ లాగా చేసుకొని ఆటోలో తీసుకొని సుల్తానాబాద్కి వచ్చినాం సార్. అంతలోపే చనిపోయాడు.
ఈ సదయ సదయ ఏమవుతాడు పిల్ల అమ్మాయికి?
ఆ అమ్మాయికి ఫాదర్ డాడీ.
ఫాదర్.